వినాయక చవితి రోజు భగవంతునకు కొన్ని విచిత్రమైనటువంటి యొక్క నైవేద్యములు పెడుతుంటారు. ఆయిల్ సంస్కారంతో కూడినటువంటి పదార్థములు ఎప్పుడు కూడాను ఎవ్వరు కూడాను పెట్టరు. నువ్వులు రుబ్బి దీంట్లో బెల్లం కలిపి బియ్యం పిండిని తీసి దాని ఆవిరితో ఉడికించి ఆ ఆవిరి లోపల పెట్టి దాని కుడుములు ఉండ్రాళ్ళు అనేటువంటి పేరుతో నైవేద్యం ఇస్తుంటారు వినాయకునకు. ఈ ఆయిలు అగ్ని సంస్కారము చేరకుండా పోవటం చేతనే మానవునకు నిత్య ఆరోగ్యమును అనుభవిస్తాడు. అట్టి ఆహారంను భుజించేవాడు కనుకనే వినాయకునకు ఎట్టి బాధలు కూడాను శారీరకమైనటువంటివి సంభవించలేదు. ఈ నువ్వుల వల్ల, ఆవిరి వల్ల కంటిలో ఉన్నటువంటి జబ్బు నివారణ అవుతుంది. ఈ ఆవిరి చేత పండింపబడినటువంటి యొక్క పదార్థము స్టమక్ లోపల అన్ని విధాల కూడాను మంచిని చేకూరుస్తుంది. ఎట్టి బ్లడ్ ప్రెషర్ కానీ బ్లడ్ షుగర్ కానీ లభించటం వీలు లేదు. కనుకనే ఆరోగ్యవంతంగా ఉండాలంటే మనము అగ్ని సంస్కారము, ఒక విధమైన ఆయిల్ సంస్కారమును తగ్గించాలి.
సాయిరామ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గుణాధిపతి అయిన గణాధిపతికి మనస్సుతో ఆరాధించడమే నిజమైన పూజ. అంతేగాని వినాయకుడు పెద్దగా ఉన్నాడా, చిన్నగా ఉన్నాడా, ఇరవై ఒక్క పత్రాలు ఉన్నాయా లేవా, అన్ని పూజా సామాన్లు ఉన్నాయా లేవా, నైవేద్యం రుచిగా ఉందా లేదా, ఉండ్రాళ్ళు పాయసం మోదకాలు చెయ్యాలా, ఏదైనా ఒక్కటి తగ్గినా వినాయకుడుకు కోపము వచ్చి శాపమిస్తాడు. అసలు వేదం చెప్పిన కల్పం ఆధారంగా అన్ని ఉపచారాలు చేస్తూ నిజంగా దేవుడికి మనం పూజ చెయ్యలేము. పూజలో ఏది తక్కువైనా అక్షింతుల సహాయంతో సరిపెట్టవచ్చు. చిన్న పసుపు ముద్దకు ఒక బొట్టు పెట్టి పిలిస్తే వినాయకుడు వచ్చేస్తాడు. ఏది లేకపోయినా కేవలం అక్షంతల సహాయంతో పూజంతా పూర్తి చేసుకోవచ్చు. పూజకు కావలసింది అట్టహాసం కాదు, మనసు పెట్టడం కావాలి. వినాయకుడి పదహారు నామాల అర్థం తెలుసుకోవాలి. వినాయక వ్రతకల్పం ఏంటో చదువుకోవాలి. ఈ సృష్టిలో అంతా దేవుడు సృష్టించిందే కనుక ఆయనదే ఆయనకు ఇవ్వడం పూజ. ఇందులో మనది అంటూ ఏదైనా ఉన్నది అంటే అది మన మనస్సు మాత్రమే. ఆ మనస్సును దేవుని పాదాలకు అర్పించాలి. అదే నిజమైన పూజ. గుణాధిపతి అయిన గణపతితో మనం నేర్చుకోవలసిన కొన్ని విషయాలున్నాయి. మొట్టమొదటిది ఏంటంటే, మనం ఒకవేళ ఏమైనా కార్యాన్ని చేద్దామని చెప్పి ఎవరి దగ్గరైనా ఒప్పుకుంటే అది కంపల్సరీగా చేసి తీరాలి. పని పూర్తయ్యేలోపు ఎటువంటి ఆటంకాలు వచ్చినా, ఎటువంటి బాధలు ఎదురొచ్చినా ఆగకుండా అది పూర్తి చేసిన తర్వాతే మనం విశ్రాంతి తీసుకోవాలి.
అది గణపతితో మనం నేర్చుకోవాలి. ఏ విధంగా అంటే, మనందరికీ తెలిసిన ఒక కథ ఉంది. మహాభారతమంతా వ్యాసుడు వర్ణిస్తుంటే వినాయకుడు రాశాడు. ఆ విధంగా వినాయకుడు రాసేటప్పుడు ఆయన కలం విరిగిపోతుంది. అప్పుడు వ్రాయడం ఆపకుండా ఒక దంతం విరుపుకొని ఆ దంతంతో వ్రాయడం పూర్తి చేశారు. అందుకే వినాయకుణ్ణి ఏకదంతా కూడా అంటాం. అయితే మన పురాణాల్లో ఏకదంతం అనే విషయం మీద వేరే కథలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనము నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎట్టి కార్యమైనను మనము కంప్లీట్ ఎఫర్ట్ పెట్టి చేసి తీరాలి. ఎఫర్ట్ పూర్తిగా పెడితేనే పని కంప్లీట్ అవుతుంది. గుణాధిపతితో నేర్చుకోవలసిన రెండో గుణం ఏంటంటే, మేనేజ్మెంట్ ఆఫ్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్, అదే ఎంబీఏలో ఒక క్లాస్ ఉంటుంది. అదేంటంటే optimum use of available resources. అంటే మన దగ్గర ఉన్న సాధనలనే ఏ విధంగా ఉపయోగించుకొని మనము ముందుకెళ్ళగలమో అది నేర్చుకోవాలి. గుణాధిపతి దీన్ని ఏ విధంగా ఉపయోగించుకున్నారంటే, మనందరికీ బాగా తెలిసిన కథ ఇది. కార్తికేయుడు వినాయకుడు మధ్య ఒక వివాదం జరుగుతుంది. అదేంటంటే, ప్రథమ పూజకి అధికారిని నేనంటే నేను అని చెప్పి వాళ్ళిద్దరూ పోరాడుకుంటూ వాళ్ళ సమస్యకు పరిష్కారం కోసం ఇద్దరు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్తారు. వాళ్ళ వివాదాన్ని విన్న తర్వాత శివపార్వతులు వాళ్ళిద్దరితో ఈ విధంగా చెప్తారు, మీరిద్దరూ భూమి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చెయ్యాలి. మూడు ప్రదక్షిణలు చేసుకొని ఎవరైతే ముందుగా మా దగ్గరకు వస్తారో వాళ్ళకే ఈ అధికారం ఇవ్వబడుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో మనందరికీ బాగా తెలిసిందే. కార్తికేయుడు భూమి చుట్టూ తిరిగి రావడానికి వెళ్ళిపోతే వినాయకుడు తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తాడు. ఈ విధంగా వినాయకుడు మనకు తల్లిదండ్రులకు మించిన వేరేదేమీ లేదు అని చెప్పి నిరూపించాడు. అలాగే optimum use of available resources. వినాయకుడు నా వాహనం ఎలుక కదా అని చెప్పి నిరాశ పడలేదు. నేను గెలవలేనేమో అని చెప్పి అనుకోలేదు. ఉన్నదాన్ని ఏ విధంగా వాడుకొని మనం సాధించగలము అని చెప్పి ఆలోచించి ఆ ఎలుక మీదే సవారీ చేసి తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగి ప్రథమ పూజ్యకు హక్కుదారయ్యాడు. ఈ విధంగా వినాయకుడు మనకు ఎంతో తెలివిగలవాడు అని చెప్పి తెలుస్తుంది. అలాగే ఆయన శరీరంలో ఉన్న ప్రతి అంగానికి ఒక్కొక్క విశేషత ఉంది. ఆయన పెద్ద చెవులు ఏమంటాయంటే, మనం మంచినే వినాలి, మంచిని విని వాటిని పాటించాలి. ఆ రెండు చెవులు నిరంతరం ఊగుతానే ఉంటాయి. దానికి అర్థం ఏంటంటే, మనకు అవసరం లేని విషయాలని వినకుండా వదిలేయాలి. అలాగే ఏ విషయమైనను జాగ్రత్తగా వింటేనే అది మంచా చెడా అనేది తెలుస్తుంది. ఏ పని చెయ్యాలైనా సవ్యంగా చెయ్యగలము. అలాగే ఆయన కడుపు పెద్దగా ఉంటుంది. అందుకే ఆయన్ని లంబోదర కూడా అంటాం. ఏ విషయమైనను జీర్ణించుకునే శక్తి మనలో ఉండాలి. అలాగే తొండం నిరంతరం ఊగుతానే ఉంటుంది. దాని అర్థం ఏంటంటే ఎల్లప్పుడూ యాక్టివ్గానే ఉండాలి. ఈ విధంగా మంచి విషయాలన్నీ కూడా వినాయకుడితో మనం తెలుసుకొని పిల్లలకు పదే పదే చెప్పి వాళ్ళందరినీ గుణాధిపతులుగా మార్చడానికి ప్రయత్నించాలి.
గణపతి అనగా ఏమిటి? గణ అనేటువంటిది బుద్ధికి సంబంధించినటువంటిది, నా అనేటువంటిది విజ్ఞానమునకు సంబంధించినటువంటిది. విజ్ఞాన ప్రజ్ఞానమునకు అధిపతి అయినటువంటి వాడే గణపతి. వినాయకుడు అనగా తనకంటే నాయకుడు మరొకడు లేడు, తనకు తానే నాయకుడు. సర్వకర్మలకును అవిఘ్నమస్తుగా ఆశీర్వదించి పోషించేటువంటి వాడు వినాయకుడు. చెడ్డను ఏమాత్రము చెంతకు చేర్చేటువంటి వారు కాదు. కనుకనే అతనికి ఎలుక వాహనము అన్నారు. మూషికము అనగా చీకటి. రాత్రుల యందు చీకటి చాలా అధికం కనుకనే ఎలుకలు కూడాను రాత్రి యందు సంచరిస్తుంటాయి. చీకటిని దూరం చేసి ప్రకాశంను ప్రకాశింపజేసి జనులకు ఆనందాన్ని ఆదర్శాన్ని అందించేటువంటిది మూషికము. మొట్టమొదట మానవత్వమునకే మాత్రం పరిమితం కాకుండా యావత్ క్రిమికీటకాదులకు కూడాను జంతు జలాలకు కూడాను దైవత్వం అనేటువంటిది ఆదర్శవంతమైనటువంటిది సత్యాన్ని నిరూపించే నిమిత్తమై విఘ్నేశ్వరునికి ఏనుగు తల, ఎలుక వాహనము రెండింటినీ సృష్టించారు.
వినాయకుడు మహాభారతాన్ని ఎక్కడ కూర్చొని రచించాడో తెలుసుకుందామా? వ్యాస భగవానుడు చెబుతుంటే వినాయకుడు ఘంటం ఎత్తకుండా మహాభారతాన్ని వ్రాసింది మన దేశంలోని చివరి గ్రామమైన మానా అనే గ్రామం. ఇది హిమాలయాల్లో ఉంది. జయకావ్యం అనే మహాభారతాన్ని వినాయకుడు రాస్తుంటే ప్రక్కనే ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగులు, ఉరుకులు, శబ్దాల వల్ల అంతరాయం కలగకూడదని ఆ ప్రత్యేకమైన ప్రదేశంలో మౌనం వహించి ప్రవహిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పుడు కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్ళిన వారు ఖచ్చితంగా చూడొచ్చు. ఆ ప్రత్యేకమైన ప్రదేశంలో సరిగ్గా గమనిస్తే సరస్వతీ నది మహాభారతాన్ని రచించిన చోట అస్సలు ఎటువంటి శబ్దం లేకుండా మౌనంగా ప్రవహిస్తుంది. ఆ ప్రత్యేకమైన చోటును దాటగానే గలగలలాడే శబ్దం మనకు స్పష్టంగా వినిపిస్తుంది. జై శ్రీ గణేష్. మరొక్కసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై సాయిరామ్.